మీనా ఇంట్లోంచి వెళ్లిపోయిందనుకుని కంగారు పడిన బాలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి తిరిగి వచ్చేసరికి మీనా ఇంట్లో కనిపిస్తుంది. ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, మీనా ఇంట్లోంచి వెళ్లిపోయిందనుకుని టెన్షన్ పడిన బాలు మీనా తిరిగి రావడంతో ఎమోషనల్ అయిపోతాడు. తలో మాట అంటూ ఉంటారు. నేను శృతికి చెప్పి వెళ్లాను అంటుంది మీనా. నాకెప్పుడు చెప్పావు అని శృతి అనగానే ఇలా కవర్ చేస్తోంది అని ప్రభావతి నోరు పారేసుకుంటుంది. శృతి ఆ సమయంలో ఫోన్ మాట్లాడుతూ ఉంది. ఆ విషయం గమనించిన మీనా, నాకు ఒక ఆర్డర్ కాల్ వచ్చింది, వెళ్ళాలి, మా ఆయనకి చెప్పి వెళదామంటే పొద్దున్నే ఇద్దరం వాదించుకున్నాం, అందుకే నీకు చెప్తున్నాను అని అంటుంది. అప్పుడే ఫోన్ మాట్లాడుతూ సరే అంటుంది శృతి. అయితే తను చెప్పింది విని శృతి సరే అని అన్నది అనుకుంటుంది మీనా. మొత్తం గుర్తు చేసుకున్న శృతి, మీనా అబద్ధం చెప్పదు, అప్పుడు నేను కాల్ మాట్లాడుతుంటే వచ్చింది, ఆ సమాధానం తనకే చెప్పాను అనుకుందేమో అని అంటుంది. ప్రభావతి అండ్కో నోరు మూసేస్తారు. ఒక్కరోజు మీనా ఇంట్లో లేకపోయేసరికి కాఫీ, టిఫిన్, భోజనం వరకు అన్నింటికీ అల్లాడిపోతారు. వంట చేయకుండా వెళ్ళిపోయింది, ఊరి మీద తిరిగి తిని వచ్చింది అంటూ ప్రభావతి నోటికి పని చెప్తుంది. జాగ్రత్తగా మాట్లాడండి, తిరిగి వచ్చింది అంటే అర్థాలు మారిపోతాయి అని క్లాస్ పీకుతుంది మీనా. ఆ తర్వాత మీనా తల్లి కాల్ చేసి ఇంకా కంగారు పడుతూ ఉంటే తను ఇంటికి వచ్చేసిన సంగతి చెప్తాడు బాలు. ఈ టైంలో ఎవరు అని మీనా అడిగితే మీ అమ్మ అని అంటాడు బాలు. అందరికీ ఎందుకు చెప్పారు అని అంటుంది. మరి నువ్వు వెళ్ళిపోతే సైలెంట్ గా ఊరుకోనా అని అంటాడు. ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటారు. బాగా టెన్షన్ పడినట్టున్నారు అనగానే నేను టెన్షన్ పడలేదు అని కవర్ చేస్తాడు బాలు. మీరు బాగా ఏడ్చారట కదా, కళ్ళు కూడా ఎర్రబడ్డాయి, నాపై ప్రేమ కూడా కనిపించింది అంటుంది మీనా. అదేం లేదు అంటూ కవర్ చేస్తాడు బాలు. చిన్నపిల్లాడు తప్పిపోతే ముందు తల్లి కొట్టేందుకు చెయ్యెత్తుతుంది, ఆ తర్వాతే ప్రేమగా దగ్గరకు తీసుకుంటుంది. మీరు కూడా అలాగే చేశారు ఈరోజు, నాపై ఇంత ప్రేమ, సంతోషంగా ఉంది అని అంటుంది మీనా. నన్ను వెతుక్కుంటూ ఎక్కడెక్కడ తిరిగారు అని అడిగితే మొత్తం తిరిగాను, చివరికి పోలీస్ స్టేషన్ కూడా వెళ్లాను అని అంటాడు. ఇంతకీ పోలీసులేమన్నారు అని అడగగానే అక్కడ వేరే కథ జరిగిందిలే అంటూ శివ చేసిన రచ్చ గురించి చెప్తాడు బాలు. మా అక్కను బావ వేధించాడు, బావ కారణంగానే అక్క కనిపించకుండా పోయింది, మా బావే చంపేసుంటాడు, వెంటనే అరెస్టు చేయండి అంటూ శివ ఇచ్చిన కంప్లైంట్ గురించి చెప్పి వాడిని ఎవరో బాగా రెచ్చగొట్టి పంపించుంటారు అని అంటాడు. ఆ మాట వినగానే మీనా ఆలోచన గుణవైపు మళ్ళుతుంది. వాడి పని చెప్తా అని మీనా అంటే వాడు కంప్లైంట్ ఇచ్చిన సంగతి నేనెవరితోనూ చెప్పలేదు, నువ్వు కూడా చెప్పొద్దు అనంటాడు. మీ మంచితనం వాడికి ఎప్పుడు అర్థమవుతుందో అనంటుంది మీనా. ప్రతిసారి ఏదోలా వాడు తప్పించుకుంటున్నాడు అని గుణ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో శివ రావడంతో మీ అక్క వచ్చేసిందట కదా అని అడుగుతాడు. అప్పుడే మీనా ఎంట్రీ ఇస్తుంది. శివ కోసం వచ్చావా అని గుణ అంటే శివ వెనుక ఉండి నువ్వే ఇదంతా చేస్తున్నావని నాకు తెలుసు అని మీనా అంటుంది. నేనే కంప్లైంట్ ఇచ్చాను అంటాడు శివ. నేనంటే ఆయనకు ప్రేమ ఉంది, అందుకే ఊరంతా వెతికాడు, నన్ను అడ్డం పెట్టుకుని మా ఆయనపై పగ తీర్చుకోవాలని చూశావు, ఇంకోసారి మా ఇద్దరి విషయాల్లో జోక్యం చేసుకోవద్దు అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. మీనా వెళ్లిపోగానే అనవసరంగా కంప్లైంట్ ఇచ్చాను అని శివ బాధపడతాడు. నీ తప్పేం లేదు అంటాడు గుణ. అయినా నేనే తప్పు చేశాను అంటాడు శివ. వాళ్ళమ్మ దగ్గర డబ్బులు కొట్టేసినా బావ ఏమీ అనలేదు, కానీ నేనే ఎక్కువగా వాళ్ళని బాధ పెడుతున్నాను, ఇక వాళ్ళ మధ్య ఇన్వాల్వ్ అవ్వను అంటాడు శివ.
మంచిగా మాట్లాడి శివను పంపించేసిన గుణ వాళ్ళని నేను వదలను అని అనుకుంటాడు. నువ్వు షోరూం చూస్తూ ఉండు అని చెప్పి మనోజ్ బయటికెళతాడు. అప్పుడే ఎంట్రీ ఇస్తాడు రోహిణిని బెదిరిస్తున్న వ్యక్తి. నువ్వెందుకు ఇక్కడికొచ్చావు అని రోహిణి కంగారు పడుతుంది. షోరూం చాలా బావుంది కళ్యాణి అని అంటాడు. మనోజ్ వచ్చేస్తాడు, వెళ్ళు అని అంటుంది రోహిణి. ఎంతైనా నా ప్లేస్ ని రీప్లేస్ చేసిన లక్కీ పర్సన్ కదా అని అంటాడు. ఎందుకింత టార్చర్ చేస్తున్నావు అని అడిగితే డబ్బు కావాలి అని అంటాడు. నా దగ్గర లేవు అనగానే త్వరలో విల్లా కొనాలి అనుకున్నా ఫర్నిచర్ తీసుకెళతా, బిల్లు నువ్వు కట్టే అని అంటాడు. ఇంతలో మనోజ్ వస్తాడు. చాలా పెద్ద సేల్ చేసినట్టున్నావు అని మెచ్చుకుంటాడు. కార్డ్ పేమెంట్ చేశారా అంటే ఈఎంఐలో తీసుకున్నారు అని కవర్ చేస్తుంది రోహిణి. అడ్వాన్స్ తీసుకోవచ్చు కదా అంటే నాకు తెలిసిన వాళ్ళు అని అంటుంది. ఇప్పుడు డీలర్కి డబ్బులు ఇవ్వాలి కదా అని అడుగుతాడు. నాకు తెలిసిన వాళ్ళు అని చెబుతూ ఉంటే విసిగిస్తావేంటి? సొంతంగా నిర్ణయం తీసుకునే హక్కు నాకు లేదా? ఆ ఫర్నిచర్ తెచ్చేయమని చెప్పేస్తాలే అని అంటుంది. వద్దులే అని చెప్పి రోహిణిని పార్లర్కి పంపించేస్తాడు మనోజ్. విద్యకు కాల్ చేసి దినేష్ గాడు షోరూంకొచ్చాడు అంటూ జరిగింది చెబుతుంది రోహిణి. వీడికి బుద్ధి చెప్పకపోతే అలాగే వేధిస్తూ ఉంటాడు అని అంటుంది. మీనా వంట చేస్తూ ఉంటే శృతి వెళుతుంది. టీ పెట్టి ఇవ్వనా అని అడుగుతుంది. నిన్న జరిగిన దానికి వంట చెయ్యవు అనుకున్నాను అంటుంది శృతి. నిన్న ఆయన మాట్లాడిన దానికి కోపం వచ్చింది, కానీ నా గురించి ఎంతగా వెతికారో తెలిసాక ఆ కోపం పోయింది అని అంటుంది మీనా. మీనాని మెచ్చుకుంటుంది శృతి. ఇక్కడితో నేటి ఎపిసోడ్ అయిపోయింది.